ప్రియమైన సోదరి సోదరులారా, 1 పేతురు 1 అధ్యాయం 24 వచ్చిన మాట ఉన్నది. సర్వశరీరులు గడ్డి పువ్వుతో సమానము అని అన్నారు. పువ్వు ఎంత అందంగా ఉంటుందో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అందముగా ఉండాలని కోరుతున్నారు. ఇటు ఆడపిల్లలైనా, మగపిల్లలైనా, పెద్దవారైనా, బోధకులైనా రకరకాల సూట్లతోటి, రకరకాలైన మేకప్లతోటి, రకరకాల రంగులతోటి కనబడాలనుకుంటున్నాం. గడ్డి ఎండును పువ్వు రాలిపోతుంది. ఒకనొక రోజున నీ అందం అంతా కూడా పోతుంది. ఇప్పుడు అందం ఉందని ఆకర్షిస్తున్నావా? రేపు అదే అందం పోయిన తర్వాత నీ దగ్గరకు వచ్చేవాళ్ళు లేరు, మీ ముఖాన్ని చూసేవాళ్ళు లేరు. కాబట్టి ఎండిపోయి పాడవేయబడి మట్టిలో కలిసిపోతూ ఉంటారు. అందుకనే జాగ్రత్త, అందం కొరకు పోరాడొద్దు. ప్రభు నమ్ముకో, జీవితం పరిశుద్ధంగా మార్చుకో. ప్రభు నీకు క్షమిస్తాడు. పాపాలు ఒప్పుకో. అందము పాపాన్ని దారితీస్తుంది, పాపము మరణాన్ని దారితీస్తుంది, మరణం నరకానికి దారితీస్తుంది. అర్థం చేసుకొని పువ్వులాగా ఉండడానికి ప్రయత్నం చేయగాకు. పరిశుద్ధంగా జీవించు, ప్రభు నీకు సహాయపడతాడు. అలాగా బైబిల్ చదువుకో.